రాష్ట్రంలో వినాయక చవితి సందడి మొదలైపోయింది. పల్లె పట్నం తేడా లేకుండా చిన్న పెద్ద కలిసి జరుపుకునే గణపతి నవరాత్రి ఉత్సవాల కోలాహలం మొదలైపోయింది. మార్కెట్లలో వివిధ రూపాలతో వినాయక విగ్రహాలు కొలువు తీరాయి. విగ్రహ తయారీదారులు ఎప్పటికప్పుడు ట్రెండ్ కు తగ్గట్టుగా కొత్త వినాయక విగ్రహాలను తయారు చేస్తూ భక్తులను ఆకర్షిస్తూ ఉంటారు. ఈసారి కూడా తయారీదారులు అదే ట్రెండ్ ను ఫాలో అవుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన సంఘటనలను గుర్తు చేసేలా విగ్రహాలను తయారు చేస్తూ ఉన్నారు. ఈ విగ్రహాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటూ ఉన్నాయి. తాజాగా బెంగళూరు రూరల్ జిల్లా దేవనహల్లి తాలూకాలోని విజయపుర పట్టణానికి చెందిన రాజగోపాల్ కొత్తగా విగ్రహాన్ని తయారు చేశారు. ఈ ఏడాది ఆర్సీబీ కప్ గెలిచిన సందర్భంగా ఆర్సీబీ కప్పును పట్టుకున్న గణేష్ విగ్రహాన్ని తయారు చేశారు. ఈ విగ్రహం ప్రస్తుతం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇదే కాకుండా కొన్ని ప్రాంతాల్లో Operation Sindoor కు సంబంధించిన వినాయక విగ్రహాలు కూడా దర్శనమిస్తూ ఉన్నాయి. సైనికుడి రూపంలో వినాయక విగ్రహాన్ని తయారు చేసి విగ్రహం ముందు ఒక మిలిటరీ వాహనం, దానిపై ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణిని ఏర్పాటు చేసినట్టుగా విగ్రహాలను తయారు చేశారు. పాకిస్తాన్ కు వ్యతిరేకంగా భారత్ చేపట్టిన Operation Sindoor సైనిక చర్యను దేశానికి చాటి చెప్పే ఉద్దేశంలోనే ఈ వినాయక విగ్రహాలను తయారు చేసినట్టుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన వీడియో, ఫోటోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా హైదరాబాద్ మార్కెట్లలో వినాయక విగ్రహాల కొనుగోళ్లు జోరందుకున్నాయి. ముఖ్యంగా ధూల్పేట్ నుండి పెద్ద మొత్తంలో విగ్రహాలు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు ఎగుమతి అవుతూ ఉన్నాయి. అయితే ఈసారి ప్రజలు పర్యావరణ అనుకూల విగ్రహాలను కొనుగోలు చేసేందుకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. చాలా వరకు మట్టి విగ్రహాల విక్రయాలు పెరిగినట్టుగా తెలుస్తోంది.